రైతులు యూరియా కోసం లైన్లోనే నిలబడింది అబద్ధం. యూరియా కోసం రైతులు లైన్లో నిలబడ్డట్టు చెప్పులు లైన్లో పెట్టినట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఎరువులు దొరికినట్లు అఫీషియల్ షార్టేజ్ క్రియేట్ చేస్తున్నారు CM Revanth Reddy.
కానీ ఇవాళ టీవీలలో, పేపర్లలో చాలామంది క్యూలో నిలబడ్డట్టుగా ఫోటోలు, వీడియోలు పెడుతున్నారు. ప్రజలని ఎరువులు దొరకడం లేదని ఒక ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేసి, లేదా ప్రజల్ని సోషల్ మీడియాలో భయపెట్టి ఎరువులు అయిపోతున్నాయి, ఎరువులు దొరకడం లేదని జనాలు ముందస్తుగానే షాప్ 10 గంటలకు తెరిస్తే 7 గంటలకే వచ్చి జనాలు నించునే పరిస్థితి కల్పిస్తున్నారు. లేకపోతే చెప్పులు పెడుతున్నారు, అవి తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెడుతున్నారు. అందుకే నేను కలెక్టర్లకి ఏం చెప్తున్నా అంటే, మీ దగ్గర ఎన్ని షాపులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర స్టాక్ ఎంత ఉంది, ఆ రోజు ఎంత స్టాక్ వాళ్ళు ఇవ్వగలుగుతారు, బయట నోటీస్ బోర్డు పెట్టి క్లియర్గా డిస్ప్లేలో పెట్టండి.